నమస్తే. వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు రైతులకు భూ చట్టాలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తున్న నేలతల్లి మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి స్వాగతం. భూ సమస్యలు తలెత్తడంలో భూ రికార్డుల్లో తప్పులు, రికార్డుల నిర్వహణ లోపం ప్రధాన కారణాలవుతుంటాయి. ఈ సమస్యల పరిష్కారానికి కేంద్రం కసరత్తులు కూడా ప్రారంభించింది. ఈ నేపథ్యంలోనే 2021-22 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో రికార్డుల కంప్యూటీకరణ లక్ష్యంగా పలు కేటాయింపులు జరిపింది. ఆ వివరాలు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
HMTV నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడంతా బడ్జెట్ పైన చర్చ జరుగుతుంది, బడ్జెట్ కేటాయింపుల పైన చర్చ జరుగుతుంది. కాబట్టి బడ్జెట్ని భూమి కోణంలో కూడా చూద్దాం. బడ్జెట్ని భూమి కోణంలో చూడాల్సి వస్తే రెండే అంశాలు మన దృష్టికి వచ్చేటివి. ఒకటి, కేంద్ర ప్రభుత్వము భూమి రికార్డుల ఆధునీకరణ కోసం పెడుతున్న ఖర్చు. ఇంతకు మునుపు దీన్ని NLRMP పథకం అనేవాళ్ళు, national land records modernisation programme పేరుతోటి అన్ని రాష్ట్రాలకి భూమి రికార్డులని కంప్యూటీకరణ చేసుకోవటం కోసం, భూములని సర్వే చేయటం కోసం ఎప్పుడూ బడ్జెట్ కేటాయింపులు ఉంటాయి. ఇప్పుడు ఆ పథకం పేరు మారింది. గత కొన్నేళ్లుగా దాన్నే DILRMP అంటున్నాం, digital India land records modernisation programme. ఈ DILRMP పథకం కింద కేంద్ర ప్రభుత్వం లక్ష్యం ఏంటంటే రాబోయే రెండేళ్లలో అంటే 2022 నాటికి అన్ని రాష్ట్రాలలో ఉన్న భూమి రికార్డులు కంప్యూటర్లోకి రావాలి, భూముల సర్వే పూర్తి కావాలి, టైటిల్ గ్యారంటీ విధానం అమల్లోకి రావాలి అనేది కేంద్రం పెట్టుకున్న లక్ష్యం. అందుకు గాను దాదాపుగా 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఒక అంచనా పెట్టుకున్నారు. ఎప్పటికప్పుడు రాష్ట్రాలకి దీని నుంచే నిధులు కేటాయిస్తున్నారు. ఎప్పటిలాగే ఇప్పుడు కూడా నిధుల కేటాయింపు జరిగింది. దాదాపుగా 145 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్లో భూ రికార్డుల ఆధునీకరణ కోసం కేటాయింపు జరిగింది. అంటే కావాల్సిన డబ్బులకి ఇది తక్కువ కనపడుతుంది, కానీ ఎప్పుడు కూడా ఆశించిన మేరకు ఖర్చు జరగట్లేదు ఈ భూ రికార్డుల ఆధునీకరణ కోసం కావచ్చు, భూముల సర్వే కోసం కావచ్చు. ఇక్కడ మనం ప్రస్తావించుకోదగ్గ అంశం ఏంటంటే, ఇంతకు మునుపైతే 80% నిధులు కేంద్రం ఇచ్చేది, 20% నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి వచ్చేది భూ రికార్డుల ఆధునీకరణకు సంబంధించి. ఈ కొత్త పథకం కింద 100కి 100% రాష్ట్రాలకి డబ్బులు కేంద్రమే ఇస్తుంది. telangana రాష్ట్రం ఇంతకు మునిపే 530 కోట్లు కావాలని అడిగింది ఈ పథకం కిందనే. మొదటి విడతగా 83 కోట్లు వచ్చాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కొత్తగా జరుగుతున్న భూముల సర్వేకి, రికార్డుల ఆధునీకరణకి కూడా అడుగుతుంది డబ్బులు, అందులోకి వెళ్ళి కూడా కేటాయింపులు జరగబోతుంది. ఇది DILRMPకి సంబంధించి. ఇక రెండవ ప్రాజెక్టు భూములకు సంబంధించి బడ్జెట్ కేటాయింపులో చూసినట్లయితే స్వమిత్వ ప్రాజెక్ట్ ఏదైతే గత సంవత్సరం కొత్తగా కేంద్రం ప్రవేశపెట్టిందో, అన్ని గ్రామాలలో ఉన్న భూములను సర్వే చేయాలి, నివాస స్థలాల కోసం మాత్రమే. నివాస స్థలాలు సర్వే చేసి ఆస్తి కార్డులు ఇవ్వటం కోసం కొంత బడ్జెట్ కేటాయింపులు పెట్టుకున్నారు. రాబోయే 3 ఏళ్లలో 1,00,000 పైన, అంటే గ్రామాలలో సరే, అంటే ప్రతి సంవత్సరం 1,00,000 గ్రామాల చొప్పున 2023 నాటికి దేశంలో ఉన్న 6,62,000 గ్రామాల సర్వే పూర్తి కావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికి కూడా ఈసారి బడ్జెట్ కేటాయింపులు జరిగాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2 ఏళ్ల తర్వాత జరగాల్సిన సర్వే కోసం ఇప్పుడే చేస్తామని చెప్పారు. దానికి నిధులు రాబోతున్నాయి. ఇవి రెండు బడ్జెట్లో భూములకు సంబంధించి. ఇక మూడో అంశము భూములకు సంబంధించి, అదే మిగతా వాటి కూడా వర్తిస్తుంది. యాక్సెస్ టు జస్టిస్ అంటారు. అంటే ఉచితంగా న్యాయ సేవలు పొందడం కోసం, లీగల్ ఎయిడ్ కోసం ప్రతిసారి బడ్జెట్ కేటాయింపులు ఉంటాయి. జాతీయ న్యాయ సేవల అథారిటీ చట్టం కింద ఏవైతే న్యాయ సేవ అథారిటీల నిర్వహణ జరుగుతుందో, భూమి పేదలకి ఉచిత న్యాయ సహాయం కోసం బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయి. ఇంతకు మునుపు ఇచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా దాదాపుగా 80 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపులు ఉచిత న్యాయ సేవలు అందించడం కోసం చేయడం జరిగింది. ఈ మూడు భూములకు సంబంధించి ఉచిత న్యాయ సేవలకు సంబంధించి ఉన్న బడ్జెట్ కేటాయింపులు.
ఇక ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కాలంలో పలు భూ చట్టాల్లో కీలక సవరణలు చేసింది ప్రభుత్వం. అయితే సవరించిన చట్టాల్లో ప్రధానమైన అంశాలు ఏంటి? ఏ ఏ చట్టాల్లో సవరణలు చేశారు? వివరాలు నిపుణుల మాటల్లో తెలుసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం assignment భూముల బదలాయింపు నిషేధ చట్టం, దాన్ని పిఓటి చట్టం అంటాం, లేదా యాక్ట్ 9 of 77 అంటాం. ఈ చట్టానికి ఒక కీలక సవరణ తీసుకురావటం జరిగింది. అదేంటంటే మీకు అందరికీ తెలిసిందే, చాలాసార్లు మన కార్యక్రమంలో ఆ చట్టం గురించి మాట్లాడుకున్నాం, పిఓటి చట్టం గురించి. పిఓటి చట్టం ఏమంటుంది? ఏదైతే భూమిని భూమి లేని పేదలకు నివాస స్థలాల కోసం కానీ వ్యవసాయం కోసం కానీ ఇస్తే వారే ఆ కుటుంబం తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ అన్యాక్రాంతం చేయకూడదు అంటుంది ఆ చట్టం. అన్యాక్రాంతం అంటే అమ్మటానికి వీల్లేదు, దానం చేయటానికి కానీ కౌలుకి ఇవ్వటానికి కానీ మరే విధంగా కూడా ఎవరికైతే భూమి వచ్చిన వ్యక్తి ఉన్నారో ఇతరులకు ఆ భూమిని బదలాయింపు చేయటానికి వీలు లేదు అనేది పిఓటి చట్టం. ఈ చట్టం గురించి మనం మాట్లాడుకున్నాం. దీనికి ఒక 6 ఎక్సెప్షన్స్ ఉంటాయనన్నా వాటి గురించి కూడా మాట్లాడుకున్నాం. వాటి జోలికి ఇప్పుడు నేను వెళ్ళదలుచుకోలే. ఇప్పుడు కొత్తగా ఇంకొక వెసులుబాటు కూడా ఈ పిఓటి చట్టానికి సవరణ చేయడం ద్వారా తీసుకొచ్చారు. అదేంటంటే ఎవరైతే విండ్ మిల్స్ పెట్టడం కోసం కావచ్చు, ఆల్టర్నేట్ పవర్ జనరేషన్ కోసం కనుక భూములు కౌలుకి ఇచ్చినట్లయితే ఆ పెద్ద ఫ్యాన్స్ ఉంటాయి విండ్ మిల్స్ పెట్టేటప్పుడు, దానికోసం భూమి కావాలి. అలా భూమి కావాల్సి వచ్చినప్పుడు assignment భూమిని కూడా ఇవ్వడానికి ఒక వెసులుబాటు ఇచ్చారు. అలాంటి అవసరాల కోసం కనుక assignment భూముల్ని లీజుకి ఇచ్చినట్లయితే పిఓటి చట్టన ఉల్లంఘన కింద రాదు అని ఈ సవరణ చెప్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే విండ్ మిల్స్ పెట్టడం కోసం కనుక assignment భూముల్ని కౌలుకు ఇవ్వటం తీసుకోవటం ఇప్పుడు చట్టబద్ధం అవుతుంది, పిఓటి చట్ట ఉల్లంఘన కాదు. ఇది ఒక సవరణ.
ఇక రెండవ సవరణ నాలా చట్టానికి తీసుకొచ్చారు. నాలా చట్టానికి సవరణ తీసుకొస్తే ఇప్పటిదాకా వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకు మార్చుకోవాలంటే నాలా చట్టం కింద ఫీజు కట్టి ఏ వ్యవసాయ భూమినైనా వ్యవసాయేతర భూమిగా మార్చుకోవటానికి వెసులుబాటు ఉంది. కానీ ఒకసారి వ్యవసాయేతర అవసరాల కోసం మార్చిన తర్వాత ఆ భూమిని మళ్ళీ వ్యవసాయంగా మార్చాలంటే, వ్యవసాయ భూమిగా మార్చాలంటే ఎట్లా? చట్టంలో వెసులుబాటు లేదు, అలాంటి సంబంధించిన ఏ నిబంధన చట్టంలో లేదు. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాలా చట్టానికి సవరణ తీసుకొస్తూ కొన్ని రకాల ఈ ఏవైతే ఎలక్ట్రిసిటీ తయారు చేయడం కోసం, అది విండ్ మిల్స్ కావచ్చు, ఇతరత్ర గ్రీన్ ఎనర్జీ కోసం కనుక వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలుగా మార్చుకున్న సందర్భంలో వాటిని తిరిగి వ్యవసాయ భూమిగా మార్చడానికి అవకాశం కలిగించారు. ఎవరైనా సరే వ్యవసాయేతర భూమిని వ్యవసాయ భూములుగా మార్చాలంటే 1% భూమి బేసిక్ విలువలో 1% ఫీజుగా కడితే వ్యవసాయేతర భూముల్ని వ్యవసాయ భూములుగా మార్చుకోవచ్చు. ఇది మరో సవరణ. ఇక మూడో చట్ట సవరణ ఏంటంటే, దీని గురించి కూడా మనం ఇంత మునుపు మాట్లాడుకున్నాం, దానికే మళ్ళీ మార్పులు వచ్చాయి, అందుకే మళ్ళీ ప్రస్తావిస్తున్నా. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కూడా భూమి రికార్డులన్నీ ప్రిజంప్టివ్ records అంటారు. అంటే ఏంటి? ఆ రికార్డులో పేరున్నా కానీ ఈ పేరు తప్పు అని నిరూపణ జరిగేంత వరకు సరైనగా భావించాలి. భూమి హక్కుకు పూర్తి భరోసా, పూర్తి హామీ ఇచ్చే చట్టాలు లేవు. అట్లా పూర్తి హామీ ఇచ్చే చట్టాన్ని ఒక సంవత్సర కాలం క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసి కేంద్రానికి పంపింది. ఇప్పుడు మళ్ళీ కేంద్రం ఇటీవల జారీ చేసిన ముసాయిదా చట్టం మేరకు, ఇంతకు మునుపు చట్టానికి ఇంకా ఆమోదం తెలపలేదు కాబట్టి, గత 6 నెలల క్రితం ఏదైతే కేంద్రం కొత్త ముసాయిదా చట్టాన్ని తయారు చేసిందో దాన్ని మళ్ళీ యథావిధిగా ఆ అసెంబ్లీ ఆమోదం తెలిపి మళ్ళీ రాష్ట్రపతి ఆమోదానికి పంపింది. అంటే కేంద్రం ఏదైతే టైటిల్ గ్యారంటీ ముసాయిదా చట్టాన్ని చేసిందో ఆ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఆమోదం తెలిపి మళ్ళీ ప్రెసిడెంట్ సంతకం కోసం పంపారు. ప్రెసిడెంట్ కనుక దాన్ని, రాష్ట్రపతి గారు కనుక దాన్ని ఆమోదించితే కొత్త టైటిల్ గ్యారంటీ చట్టం ఆంధ్రప్రదేశ్ అమల్లోకి వస్తుంది. ఈ మూడు ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి చట్టాలకు సంబంధించి వచ్చిన మార్పు చేర్పులు.
ప్రధానంగా భూ సమస్యలు ఎలా గుర్తించాలి, సమస్య ఉంటే ఎవరిని సంప్రదించాలి, దానికి సంబంధించి ఉచిత న్యాయ సలహా పొందడం ఎలా, ఏ ఏ భూ సంబంధిత సమస్యలకు ఎలాంటి పరిష్కారాలు లభిస్తాయి, వివరాలు నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
భూమి సమస్యలు వచ్చినప్పుడు పరిష్కారం చేయటానికి చాలా వ్యవస్థలు ఉన్నాయి. అవేంటో తెలియాలి. ఏ సమస్య వస్తే వీరిలో ఎవరి దగ్గరికి వెళ్ళాలో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. భూ సమస్యల పరిష్కారానికి సివిల్ కోర్టులు ఉన్నాయి, revenue కోర్టులు ఉన్నాయి, పోలీస్ యంత్రాంగం ఉంది, గిరిజన ప్రాంతాలలో ఏజెన్సీ కోర్టులు ఉన్నాయి, రిజిస్ట్రేషన్కి సంబంధించి రిజిస్ట్రేషన్ అధికారులు ఉన్నారు, ఎండోన్మెంట్కి సంబంధించి ఎండోన్మెంట్ సమస్యల పరిష్కారానికి ట్రిబ్యునల్ కావచ్చు, కమిషనర్ వ్యవస్థ ఉంది. వక్ఫ్ విషయానికి వస్తే వక్ఫ్ ట్రిబ్యునల్ ఉన్నాయి. ఇవన్నీ భూమి సమస్యకు సంబంధించి పరిష్కారానికి ఉన్న వేరు వేరు యంత్రాంగాలు. మరి మనకు ఒక సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇది ఒక పెద్ద ఛాలెంజ్. ఎందుకంటే ముందు సమస్య ఏంటో తెలియాలి, ఆ సమస్య పరిష్కారానికి ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియాలి. ఈ రోజున చాలామంది రైతులు తమకున్న భూమి సమస్య ఏంటో కూడా గుర్తించలేకపోతున్నారు. ఆ సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక తమ వీళ్ళని బట్టి కోర్టుకు వెళ్ళటము, అదే కేసు పోలీస్ స్టేషన్కి వెళ్తుంది, అదే పెద్ద మనుషుల పరిష్కారం దగ్గరికి వెళ్తుంది, లేదా తమ లోకల్ ఎమ్మెల్యేనో ఎంపీ దగ్గరకు వెళ్ళి పరిష్కారం చేయమని అడుగుతున్నారు. వాటికి సంబంధించే ముఖ్యమంత్రికి అర్జీలు రాస్తూ ఉంటారు. ఇట్లా ఎక్కడికి వెళితే ఎవరికి అధికారం ఉందో పరిష్కారానికి తెలియని సందర్భంలో తమకు తెలిసిన ప్రతి చోటకు వెళ్తున్నారు. దానివల్ల సమయం వృధా అవుతుంది, డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా తమ సమస్యని గుర్తించడం ఎలాగో తెలుసుకోవాలి, ఆ సమస్య పరిష్కారానికి ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే భూమి మీద యాజమాన్య హక్కుల వివాదం, దానికి యజమాని ఎవరు అనే వివాదం కనుక ఏర్పడితే అలాంటి వివాదాలు పరిష్కరించగలిగేది కేవలం సివిల్ కోర్టు మాత్రమే. సివిల్ కోర్టుకే ఈ భూమికి యజమాని ఎవరు అనే నిర్ధారణ చేసే అధికారాలు ఉన్నాయి. యాజమాన్య హక్కుల వివాదాలు సివిల్ కోర్టు మాత్రమే పరిష్కరిస్తాయి. ఎవరా సివిల్ కోర్టులు? కింద జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ఉంటుంది, ఆ పైన సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ఉంటుంది, దానిపైన జిల్లా కోర్టు, దానిపైన హైకోర్టు, ఇంకా ఆ పైన సుప్రీంకోర్టు. ఆ భూమి విలువను బట్టి, భూమికి ఉన్న కాస్ట్ని బట్టి అది జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టుకు వెళ్ళాలా, సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టుకు వెళ్ళాలనే నిర్ధారణ జరుగుతుంది. మీరు ఆ ప్రకారము యాజమాన్య హక్కు వివాదం ఉంటే అన్నదమ్ముల మధ్యలో భూమి యాజమాన్య వివాదం కావచ్చు, లేదా మీరు భూమి కొనుగోలు అమ్మకాలు చేస్తున్నప్పుడు వచ్చిన యాజమాన్య హక్కు వివాదం కావచ్చు, ఇవన్నీ కూడా సివిల్ కోర్టుకి వెళ్ళాలి. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండోది, ఏదైతే భూమి రికార్డుల వివాదాలు ఉంటాయో, 1B కానీ adangal pahani కానీ ఇతర revenue రికార్డులో పొరపాట్లు ఉన్నాయి, ఒకరి పేరు ఎక్కాల్సింది ఇంకొకరి పేరు ఎక్కింది, తప్పుగా రికార్డులో నమోదైంది, తక్కువ విస్తీర్ణం నమోదైంది, రికార్డులో పొరపాట్లు ఉన్నాయి, వీటన్నిటికీ సంబంధించి పరిష్కరించే యంత్రాంగం ROR చట్టం కింద ఎంఆర్ఓ, ఆ తర్వాత ఆర్డీఓ, ఆ తర్వాత జాయింట్ కలెక్టర్, వీళ్ళకి మాత్రమే అధికారాలు ఉంటాయి ROR చట్ట ప్రకారం. ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఈ అధికారులు ఈ అధికారాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో revenue రికార్డులు, హక్కుల రికార్డుల్లో తప్పొప్పులు, ఈ వివాదాలు ఉన్నట్లయితే రికార్డులో మ్యూటేషన్ చేసే అధికారం తహసీల్దార్ లేదా ఎంఆర్ఓకు ఉంది. అప్పీలేట్ అధికారిగా ఆర్డీఓ ఉన్నాడు, రివిజన్ అధికారిగా జాయింట్ కలెక్టర్ ఉన్నారు. కానీ telangana విషయానికి వచ్చినట్లయితే దాంట్లో మార్పు చేశారు.
పాత కేసులు మాత్రమే ఇప్పుడు పరిష్కారానికి ఒక స్పెషల్ ట్రిబ్యునల్ పెట్టారు. రాబోయే రోజుల్లో హక్కుల రికార్డులో ఏ వివాదం ఉన్నా ఇవి కూడా సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే. ఇంతకు మునుపులాగా ఎంఆర్ఓ దగ్గరనో, ఆర్డీఓ దగ్గరనో, జాయింట్ కలెక్టర్ దగ్గరనో హక్కుల రికార్డుకు సంబంధించిన కేసులు వేయటానికి కానీ పిటిషన్ పెట్టడానికి వీలు లేదు. ఆ వివాదాలు కూడా ఇక రాబోయే రోజుల్లో telangana లో సివిల్ కోర్టుకు వెళ్తాయి. పాత కేసులు ఇప్పటికే ఆర్డీఓ దగ్గర, జేసీ దగ్గర ఉన్న కేసులు మాత్రమే స్పెషల్ ట్రిబ్యునల్ పరిష్కారం చేస్తాయి. ఇక మా భూమి కబ్జా గురైంది, లేకపోతే ఆ భూమి లాక్కోవడానికి బలవంతంగా ప్రయత్నం జరుగుతుంది, లేదా కొట్లాటలు జరుగుతున్నాయి, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు పోలీసుల్ని ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. భూ తగాదాల విషయంలో పోలీసుల యొక్క పాత్ర చాలా తక్కువ ఉంటుంది. ఆ పాత్ర ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు భూమి కబ్జాలో ఉన్నారో, చట్టబద్ధంగా భూమిని ఎంజాయ్ చేస్తున్నారో, ఆ కబ్జాని కనుక లేదా ఆ సాగుని ఎవరైనా ఇబ్బంది కలిగించినప్పుడు ఐపీసీ కింద కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం కింద కానీ చర్యలు తీసుకోమని పోలీస్ కేసు పెట్టొచ్చు. ఆ మేరకు పోలీసులు రక్షణ కల్పించాల్సి ఉంటుంది. వారి పాత్ర ఎవరి ఆధీనంలో భూమి ఉంటే వాళ్ళ కబ్జాని, వాళ్ళ పొజిషన్ని కాపాడటం వరకే అవుతుంది. అక్కడ పోలీసుల పాత్ర ఉంటుంది. ఇక రెండో అంశం, పోలీసుల పాత్ర ఎప్పుడు ఉంటుంది అంటే, సివిల్ కోర్టు ఒక ఉత్తర్వులు ఇచ్చి పలానా వారికి ఒక injunction order, temporary injunction order, permanent injunction order వచ్చి ఇతరుల నుంచి ఆ భూమిని కాపాడాలని ఉత్తర్వులు వచ్చినప్పుడు ఆ ఇంజంక్షన్ ఆర్డర్ అమలు చేయటంలో పోలీస్ పాత్ర ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భంలో పోలీసులు రక్షణ ఇవ్వమని ఆర్డర్లోనే ఉంటుంది, అప్పుడు మాత్రమే పోలీస్ పాత్ర ఉంటుంది. కొన్నిసార్లు రక్షణ ఇవ్వమని ఇవ్వకపోయినా ఆ ఇంజంక్షన్ ఆర్డర్ అనుకూలంగా అమలు చేయటం కోసం పోలీసుల పాత్ర ఉంటుంది. ఇది రోల్. ఇక ఎండోన్మెంట్ భూముల విషయానికి అయినట్లయితే ఎండోన్మెంట్ కమిషనర్కి వెళ్ళాల్సి ఉంటుంది. వక్ఫ్ భూములకు సంబంధించిన తగాదాలు వక్ఫ్ ట్రిబ్యునల్ చూస్తుంది. గిరిజన ప్రాంతాలలో ఏవైతే షెడ్యూల్డ్ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలలో భూమి తగాదాలు ఏర్పడినట్లయితే ఏజెన్సీ కోర్టులకి పరిష్కారానికి అధికారాలు ఉన్నాయి. ఎల్టీఆర్ అథారిటీస్ అంటారు, ఎస్డిసి ట్రైబల్ వెల్ఫేర్ కానీ పిఓ ఐటీడీఏ కానీ వారు మాత్రమే పరిష్కరించాలి. అంతేకాదు, షెడ్యూల్డ్ ప్రాంతాలలో సివిల్ తగాదాలు పరిష్కరించడానికి సివిల్ కోర్టుకి అధికారాలు లేవు. ఎందుకంటే షెడ్యూల్డ్ ప్రాంతాలలో సివిల్ కోర్టుల ఏర్పాటే జరగలేదు. షెడ్యూల్డ్ ప్రాంతాలలో revenue అధికారులే సివిల్ కోర్టుగా వ్యవహరిస్తారు. అంటే తహసీల్దారు, ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్లే అక్కడ సివిల్ కోర్టుగా సివిల్ తగాదాలు కూడా పరిష్కరించాల్సి ఉంటుంది. ఇది క్లుప్తంగా భూములకు సంబంధించిన తగాదాలు ఏర్పడినప్పుడు మనం వెళ్ళాల్సిన కోర్టులు కానీ అధికారులు కానీ. ఇందుకు భిన్నంగా కనుక మనం ఇంకో చోటికి వెళ్ళినట్లయితే కాలయాపన జరుగుతుంది, వాళ్ళకి పరిష్కరించే అధికారం లేదు కాబట్టి మళ్ళీ తిప్పి వీళ్ళకే పంపాల్సి ఉంటుంది. ఉదాహరణకి కొన్ని సందర్భాలలో ఆర్డీఓ తీర్పిచ్చిన తర్వాత జాయింట్ కలెక్టర్కి అప్పీలు వెళ్లకుండా హైకోర్టుకు కేసులు వస్తున్నాయి. హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసుకుంటున్నారు. చాలా సందర్భాల్లో హైకోర్టు ఏం చెప్తుంది, మీరు కింద జాయింట్ కలెక్టర్ దగ్గర వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మా దగ్గరికి రండి అని చెప్తున్నారు. సో మనం అర్థం చేసుకోవాల్సింది, మరీ ముఖ్యంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్న రైతాంగం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒక్కొక్క రకమైన సమస్యకి ఒక్కొక్క రకమైన పరిష్కరించే యంత్రాంగం ఉంది. అక్కడికి వెళితేనే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి సమస్య ఏందో తెలుసుకోండి, ఆ సమస్యకి ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలుసుకొని వెళ్ళినట్లయితే సమస్య పరిష్కారం సులభం అవుతుంది, తక్కువ ఖర్చుతో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే ఇక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఉన్నారో, ఇప్పుడు ఆర్డీఓ కోర్టులో కేసు వేయాలి లేదా సివిల్ కోర్టులో కేసు వేయాలి, ఆర్థిక స్తోమత లేదు, సలహాలు పొందడానికి కూడా అవకాశం లేని వాళ్ళకి ఇంకొక యంత్రాంగం ఉంది. అదే మనం ఇంతకుముందు కూడా ఒకసారి దీన్ని ప్రస్తావన చేశాను, లీగల్ సర్వీసెస్ అథారిటీ లేదా న్యాయ సేవల అథారిటీల చట్టం అని ఉంది. ఆ చట్టం కింద తాలూకా స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో లీగల్ సర్వీసెస్ అథారిటీల ఏర్పాటు జరిగింది. ఇవి ఎక్కడా మీకు వెళ్ళాలో తెలియకపోతే ఒక సులభమైన మార్గం ఏంటంటే, ఎక్కడెక్కడైతే జిల్లా కోర్టు ఉందో జిల్లా కోర్టు ఉన్న ప్రతి బిల్డింగ్లో కూడా న్యాయ సేవా సదన్ అని ఒక బిల్డింగ్ ఉంటుంది. అక్కడే జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఒక సెక్రటరీ ఉంటారు. ఎవరైనా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, పేదలు కానీ, మహిళలు కానీ, గిరిజనులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఎవరైనా సరే తమకు గనక భూమి సమస్య ఉంటే పరిష్కారానికి స్తోమత లేనప్పుడు వీరికెళ్ళి దరఖాస్తు పెట్టుకున్నట్లయితే వారి ద్వారా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి ఉచితంగా వెళ్ళే అవకాశం ఉంటుంది, ఉచిత సలహాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి భూమి సమస్య ఉండి ఆర్థిక కారణాల వల్ల మరే ఇతర కారణాల వల్ల న్యాయం పొందలేని వాళ్ళు ఉచిత న్యాయ సలహాల కోసం, లాయర్ని నియమించుకోవటం కోసం, కోర్టుల కేసు వేయటం కోసం లీగల్ సర్వీస్ అథారిటీ కనుక సంప్రదిస్తే మీకు న్యాయం పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది భూమి సమస్య ఉన్నప్పుడు న్యాయం పొందడానికి అనుసరించాల్సిన పద్ధతులు.
వ్యవసాయ భూముల్లో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై అవగాహన కలిగే విధంగా హెచ్ఎంటీవీ నేలతల్లి నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి అందిన రైతుల ప్రశ్నలకు నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణాత్మక సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
ఇది ఒక ప్రశ్న. మేము వ్యవసాయ అవసరాల నిమిత్తం 1995లో దారి కొనుగోలు చేశాము, రిజిస్ట్రేషన్ చేయించారు కానీ రికార్డులో ఇంప్లిమెంట్ చేయలేదు. అమ్మిన వ్యక్తులు మరణించారు, వాళ్ళ వారసుల పేరున భూమి మారింది, మా పేరు రికార్డులో రావటం లేదు, మేము ఏం చేయాలని అడుగుతున్నారు. ఈసారి మీరు సమస్యలు రాసేటప్పుడు మీ జిల్లా, రాష్ట్రం కూడా ప్రస్తావన చేయండి. ఎందుకంటే telangana చట్టాలు కొంత భిన్నంగా ఉంటాయి, ఆంధ్రాలో కూడా bhoomi chattalu భిన్నంగా ఉంటాయి కాబట్టి. కానీ ఇప్పుడు ఇది telangana అయినా ఆంధ్రప్రదేశ్ అయినా సరే మీరు రిజిస్ట్రేషన్ ద్వారా భూములు కొనుగోలు చేశారు కాబట్టి ఇప్పటికి కూడా మీ చేతిలో రిజిస్టర్డ్ దస్తావేజు ఉన్నట్లయితే రిజిస్టర్డ్ దస్తావేజుని మ్యూటేషన్ చేయమని దరఖాస్తు చేసుకోవచ్చు.
telangana లో అయితే ధరణి ద్వారా పెండింగ్ మ్యూటేషన్ ఆ కేటగిరీలో మీ రిజిస్ట్రేషన్ దస్తావేజు నకలను పెట్టుకొని జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకుంటే వారు ఆమోదం తెలిపితే తహసీల్దార్ మీ రికార్డులో మార్పులు చేస్తాడు. ఆంధ్రప్రదేశ్ కనుక అయితే ఫామ్ 6A కింద దరఖాస్తు పెట్టుకొని మ్యూటేషన్ చేయించుకోవచ్చు. రెండోది, మీరు దారి కోసం కొనుగోలు చేశామన్నారు. దారి కోసం కొనుగోలు చేసినా మరే దానికోసం కొనుగోలు చేసినా అది పట్టా land కాబట్టి మ్యూటేషన్ అవుతుంది. ఒకవేళ అందులో ఇబ్బందులు ఉండి అవతల వాళ్ళు అభ్యంతర పెడితే మీరు అప్పీల్ అన్న వేసుకోవచ్చు ROR చట్టం కింద, లేదా సివిల్ కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండో ప్రశ్న, ఇది telangana రాష్ట్రం నుంచి. telangana ప్రభుత్వం పాత పట్టా పుస్తకం స్థానంలో కొత్త పాస్ పుస్తకం ఇచ్చింది, కానీ అందులో కొన్ని తప్పులు దొర్లాయి, వాటిని సవరించుకోవాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఇప్పుడు గనక కొత్తగా ఇందులో తప్పులు ఉంటే అప్పీలు ROR చట్టం కింద వేసుకోవడానికి అవకాశం లేదు. కానీ ఎనీ అదర్ land ఇష్యూ కేటగిరీలో, ఇతర భూ సమస్యల కేటగిరీలో కలెక్టర్కి దరఖాస్తు చేసుకోవచ్చు, వారు దాన్ని పరిష్కరిస్తారు. ఒకవేళ ఆ మార్గంలో కాకపోతే సివిల్ కోర్టులో వెళ్ళి కేసు వేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకు మునుపులాగా revenue కోర్టులో కేసు వేయడానికి వీల్లేదు. మీరు చేయాల్సింది ఆన్లైన్ ద్వారా ధరణి ద్వారా అదర్ land ఇష్యూస్ కేటగిరీలో కలెక్టర్కి దరఖాస్తు చేసుకోండి. అది కాకపోతే సివిల్ కోర్టుకు వెళ్ళాలి. ఇది మూడో ప్రశ్న వికారాబాద్ నుంచి అడుగుతున్నారు. telangana రాష్ట్రం వికారాబాద్ గ్రామంలో, ఇది మన సిద్ధులూరు గ్రామంలో సర్వే నెంబర్ 35, 36లో మేము భూమి కొనుగోలు చేసాము 8 ఎకరాల 14 సెంట్లు. ఇప్పుడు మేము భూమి కొలిస్తే 7 ఎకరాలు మాత్రమే వస్తుంది. ఎకరం 14 గుంటలు వేరే వారి భూమిలో కలిసింది, పక్కనున్న భూమి వాళ్ళలో కలిసిపోయింది. అది మేము తిరిగి మా పేరుతో తెచ్చుకోవాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఇక్కడ రెండే మార్గాలు ఉంటాయి. ఒకటి, మీ చేతిలో ఇంకా భూమి ఉండి ఇతరులు గనక ఇబ్బంది పెట్టుతున్న సందర్భంలో ఇంజంక్షన్ ఆర్డర్ కోసం కోర్టుకు వెళ్ళొచ్చు. కానీ మీ కేసులో మీ భూమి ఇతరుల్లో వెళ్ళిపోయింది కాబట్టి ఎవరి దాంట్లో మీ భూమి కలిసిందని మీరు అనుకుంటున్నారో వాళ్ళని పార్టీగా చేసుకుంటూ సివిల్ కోర్టులో రికవరీ ఆఫ్ పొజిషన్ కోసం వెళ్ళాలి. దానికి యజమానుల మేము వేరే వాళ్ళ దాంట్లో భూమి ఉంది, అది తిరిగి ఇప్పించండి అని కోర్టుకు వెళ్ళి కోర్టు కనుక ఉత్తర్వులు ఇస్తే మీ భూమి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇది నాలుగో ప్రశ్న. మా భార్య పేరు మీద assignment భూమి వాళ్ళ నాన్నగారు దానంగా ఇచ్చారు. అంటే వాళ్ళ భార్యకి వాళ్ళ నాన్నకి ఇచ్చిన assignment భూమి, దాన్ని దానం కింద కట్నం కింద అని రాస్తున్నారు. కట్నం కింద కూతురికి ఇచ్చారు. ఇప్పుడు రికార్డులో మ్యూటేషన్ చేయటం లేరు. నేను ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నా, మాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇది సూర్యాపేట జిల్లా నుంచి. ఆ భూమి మా భార్య పేరు మీద పట్టా కావాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. అభ్యంతరం ఎవరి నుంచి ఉందో ముందు చూడాలి. చట్టం ఏమంటుంది అంటే ఎవరైతే అసైనీ ఉంటాడో, ఎవరికైతే ప్రభుత్వం భూమి ఇస్తుందో ఆ భూమి తన వారసులకి పట్టా మార్పిడి చేయాలి. అంటే కూతురు కూడా వారసురాలు అవుతుంది కాబట్టి కూతురికి ఈ కొడుకులుంటే వాళ్ళకు కూడా అందరితో పాటు సమానంగా తన వాటా తనకు వస్తుంది.
అట్లా కాకుండా కూతురికి రాసిచ్చిన భూమి వరకు తనకు రావాలి అంటే తను అది assignment భూమి అయినా సరే వీలునామా కానీ దానపత్రం కానీ రాయటానికి అవకాశం ఉంది. అలా గనక మీకు దానపత్రం రాసిచ్చి ఉంటే దాన్ని revenue అధికారులు అమలు చేయాల్సిందే. అంటే మీ భార్యకి తన తండ్రి నుంచి దానంగా దానపత్రం ఉన్నా దాన్ని అమలు చేయించుకోవచ్చు. ఒకవేళ దానపత్రం కానీ వీలునామా కానీ లేని సందర్భంలో కూడా ఆ ఆస్తిలో కొడుకులతో సమానంగా తనకి వాటా ఉంటుంది కాబట్టి ఆ పద్ధతులైనా భూమి పొందొచ్చు. ఒకవేళ వాటా కింద భూమి పొందాలంటే సివిల్ కోర్టుకి వెళ్ళి పార్టీషన్ సూట్ వేసుకోవాలి. దానపత్రమో లేదా వీలునామా కనుక ఉంటే ఆ దానపత్రాన్ని వీలునామాన్ని పెట్టుకొని తహసీల్దార్కి మ్యూటేషన్ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చు ధరణి ద్వారా. ఇది మరొక ప్రశ్న, ములుగు జిల్లా telangana నుంచి అడుగుతున్నారు. నా భూమి నుండి వర్షం నీరు కింద రైతులకు వెళ్లకుండా నాపై దౌర్జన్యం చేస్తున్నారు. అంటే వీరు అడుగుతున్న చాలా పెద్దగా రాశారు, కానీ సారాంశం ఏంటంటే వాళ్ళ భూమిలో నీళ్లు కిందకి ప్రవహిస్తూ వెళ్తుంటాయి. అట్లా కిందికి వెళ్లకుండా కింద ఉన్న రైతులు అడ్డుకట్టలు వేయటం వల్ల నీళ్ళన్నీ ఈ భూమిలోనే నిలిచిపోయి పంటకి నష్టం జరుగుతుంది. నాకేమైనా పరిష్కార మార్గం ఉందా అని అడుగుతున్నారు. ఇట్లా అంటే ఆ స్ట్రీమ్కి కనుక కిందకి పోవాల్సిన నీళ్ళని ఎవరైనా అభ్యంతర పెట్టి ఆపినట్లయితే క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, కేసు పెట్టొచ్చు. రెండవది సివిల్ కోర్టుకు వెళ్ళి కూడా ఉత్తర్వులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుగా ఈ రెండింటి కంటే ముందు revenue అధికారులను ఆశ్రయించండి. వారు కనుక పరిష్కారం చేయకపోతే మీరు క్రిమినల్ కేసు అయినా నమోదు చేయొచ్చు, లేదా సివిల్ కోర్టుకు వెళ్తే మీకు న్యాయం జరుగుతుంది. ఈ ప్రశ్న కడప జిల్లా పులివెందుల నుంచి అడుగుతున్నారు. మేము భూమి కొనుగోలు చేశాము, రిజిస్ట్రేషన్ జరిగిపోయింది, రికార్డులకు ఎక్కింది. ఇప్పుడు మేము ఆ భూమిని అమ్ముకోవాలనుకుంటే నిషేధిత జాబితాలో ఉంది, రిజిస్ట్రేషన్ చేయమంటున్నారు, ఏం చేయాలని అడుగుతున్నారు. ఇది చాలామందికి ఉన్న సమస్య. అంటే కొనుగోలు చేసినప్పుడు అది పట్టా భూమి అని కొనుంటారు, రికార్డుల పట్టాభూమిని కొనుగోలు జరిగిపోయి ఉండొచ్చు. కానీ 2007 సంవత్సరం నుంచి కొత్త సమస్యలు వచ్చాయి. 2007 నుంచి నిషేధ జాబితాలు తయారైనాయి కాబట్టి ఆ జాబితాలో కనుక మీ సర్వే నెంబర్ ఉంటే రిజిస్ట్రేషన్ కాదు. ఇప్పుడు మీరు చూసుకోవాల్సింది నిషేధిత జాబితాలో ఏ కేటగిరీలో ఉంచారు. అందులో 4-5 కేటగిరీస్ ఉంటాయి. assignment భూమైనా, ప్రభుత్వ భూమైనా, లేదా ఎండోన్మెంట్ అయినా, వక్ఫ్ అనా, లేదా అదర్ కేటగిరీలో ఉందా చూడండి. ఒకవేళ కనుక ఇది పట్టా భూమి అయి ఉండి దానికి ఆధారాలు ఉండి ఈ కేటగిరీలో ఉంటే తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆ సంబంధిత వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలి. లేదా assignment కనుక అని ఉంటే కనుక 1954 కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో assignment జరిగి ఉంటే లిస్టులోకి వెళ్ళి తొలగించవచ్చు. ఏదేమైనా ఈ లిస్టులని సరిచేసే అధికారం కలెక్టర్కి ఉంటుంది, లేదంటే ఎండోన్మెంట్ భూమి అయితే ఎండోన్మెంట్ కమిషనర్కి, వక్ఫ్ అయితే ట్రిబ్యునల్కి. ఇవేవి కానప్పుడు సివిల్ కోర్టులో కేసు వేసుకొని ఈ జాబితా సవరించుకుంటేనే రిజిస్ట్రేషన్కి వీలవుతుంది తప్ప మీ భూమి ఈ లిస్టులో ఉన్నంత కాలము సవరించడానికి, రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు పడదు. ఇక వచ్చే వారం మరికొన్ని అంశాలతో మీ ముందుకు వస్తాను. Thank you very much. ధన్యవాదాలు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.